యాదవులు, కుర్మగొల్ల యాదవులు ప్రతి సంవత్సరం ఈ కార్తీక పౌర్ణమి రోజు కుర్మ యాదవులతో పాటు సమస్త కులాలు అందరూ కూడా ఈ సదర్ ఉత్సవాల్లో పాల్గొంటూ వస్తున్నారు. ఈ కాక కార్తీక పౌర్ణమి సందర్భంలో, సదర్ ఉత్సవాల సందర్భంలో మీ అందరికీ శుభాకాంక్షలు శుభాకాంక్షలు అందరికి కూడా. ఈరోజు అన్ని దేవాలయాల దగ్గర ఎవరా ఇంకా ఎవరప్పా సదర్ ఉత్సవాల్లో ఈ కార్తీక కార్తీక పౌర్ణమి రోజు నేను ఇప్పుడే రామ్నగర్ రామ మందిర్లో దీపాలు ముట్టించి ఇక్కడికి రావడం జరిగింది. అన్ని దేవాలయాల్లో ఈరోజు ఆ పరమేశ్వరుడికి, ఆ శ్రీకృష్ణుడికి, ఆ లక్ష్మీనారాయణుడికి, ఆ దుర్గామాతకి, పరమేశ్వరుడికి దీపాలు ముట్టించి అలాంటి వెలుగు అందరూ అలాంటి వెలుగు మనమందరము జీవించాలని, బ్రతకాలని ఈ యొక్క కార్యక్రమము చేసుకుంటూ వస్తాము. నేను మీ అందరు కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఇక్కడ కుర్మ గొల్ల యాదవులు నా ఎంబడి మొదటి నుంచి కూడా మా చెరియాల ఆంజనేయులు, నేను మొన్ననే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో మాట్లాడినా, దామోదర్ గారు కూడా చెప్పిన, మా ఆంజనేయులని కుర్మ గొల్ల యాదవుల పక్షాన మా కాంగ్రెస్ పార్టీ నాయకుడు, నా ఎమ్మడి నాకు చాలా సన్నిహితుడు, ఈయనని త్వరలో సుడా చైర్మన్ గా చేయాలని కూడా నేను ఈయనని రికమెండ్ చేయడం జరిగింది. తప్పకుండా త్వరలో కుర్మ గొల్ల యాదవులకు ఒక ఒక నాయకుడిని నేను చెరియాల ఆంజనేయుని మీకు ఇవ్వడం జరుగుతున్నది. మొదటి నుంచి ఇచ్చిన ఇప్పుడు కూడా చెప్తున్నా మీ అందరు కూడా. మొన్ననే సీఎం రేవంత్ రెడ్డి గారితో నేను మాట్లాడడం జరిగింది. పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ కూడా చెప్పడం జరిగింది. దామోదర్ గారు కూడా చెప్పడం జరిగింది. మీ అందరి శుభాకాంక్షలు. కొన్ని గంటల నుంచి మీరందరూ కూడా ఆట పాటలతో ఇక్కడున్న యూత్ అంతా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. సదర్ ఉత్సవాలు, ఈ యొక్క దున్నపోతుల ప్రదర్శన, వారికి సంబంధించిన దున్నపోతుల నాయకులు కూడా ఇక్కడ చాలా జాగ్రత్తగా రాజు రాజులు రాజులు గుడ్ గుడ్ హరీష్. సరే, దీంతో పాటు డ్యాన్స్ మీద మరి నన్ను ఫాలో అవుతున్నటువంటి మొన్ననే దసరా చెప్పినా కదా, కూన సంతు వచ్చే నెక్స్ట్ మున్సిపల్ చైర్మన్ క్యాండిడేట్ అని కూడా చెప్పేసిన ఆల్రెడీ. ఇక ప్రదీప్ ఉన్నాడు, బాలు ఉన్నాడు, శ్రీశైలం ఉన్నాడు, సతీష్ ఉన్నాడు, శరత్ ఉన్నాడు, నాగు ఉన్నాడు, సతీష్ ఉన్నాడు, కిరణ్ ఉన్నాడు, అరుణ్ ఉన్నాడు, నవీన్ ఉన్నాడు, ఇంకా ఒక్కు సతీష్ ఉన్నాడు, ఇంకా చాలా మంది నన్ను ఫాలో అవుతున్న కార్యకర్తలు ఇక్కడ డ్యాన్స్ మీద ఉన్నారు. నాకు మొన్న నా పోయిన ప్రతి సంవత్సరం అంటే ఈ మధ్యలో ఈ సదర్ ఉత్సవాల ఏర్పాట్లు చూడాలని అంటే పోయిన సంవత్సరం అంతకుముందు సంవత్సరం మరి మన పండుగల స్పెషలిస్టు తోపాజీ అనంత్ కిషోర్ గారికి బాధ్యత అప్పచెప్పడం చెప్పడం జరిగింది. ఏ పండుగ వచ్చినా మన తోపాజీ అనంత్ కిషోర్ ఏర్పాట్లు చూస్తాడు, మీ అందరు కూడా తెలుసు. పాటలు పాడే వాళ్ళు చాలా చక్కగా పాడారు.
Thank you so much, sir.
Okay అమ్మా, మీరు మళ్ళొకసారి ఏం చేయండి అంటే జగ్గారెడ్డిని పిలవండి, పులి సింహాలను పిలవకండి ప్లీజ్.
Thank you.
ఎందుకంటే ఆగండి, అది ఎప్పుడంటే పెట్టుకుంటున్నాడు పులి సింహం అని.
అన్న సంగారెడ్డికి మీరే
దాని వర్జన లేదు, ఆ పులి సింహం యొక్క వర్జనాన్ని ప్రతి పనికి వాళ్ళు పెట్టుకుంటున్నాడు, దాని వాల్యూ పోయింది ఇప్పుడు. అందుకే మీరు ఎక్కడైనా నన్ను కనబడితే జగ్గారెడ్డి పులి వచ్చింది, జగ్గారెడ్డి సింహం వచ్చింది, జగ్గారెడ్డి వచ్చిందని ఎప్పుడు సరిపోతుంది. సంగారెడ్డి కూడా మీ అందరూ కూడా చెప్తున్నా, నేను ఒరిజినల్గా పుట్టుక అదే, కానీ పక్కన బొమ్మలు అవుతాయి తెలుసు కదా. నా ఒరిజినల్ పుట్టుక అదే, పులి పంజా సింహం దూకుడు నా దగ్గర ఉంటది, కానీ పక్కన బొమ్మలు వేసుకోను నేను, అందరికీ కూడా తెలుసు. కానీ నాకు చాలా సంతోషం అనిపిస్తుంది ఈరోజు ఇంత చక్కగా మీరందరూ ఎంజాయ్ చేస్తూ, పాటలు ఎంజాయ్ చేస్తూ, దున్నపోతులతో మీరు ప్రదక్షిణ చేస్తూ ఇంత మంచి కార్యక్రమాన్ని గొల్ల కుర్మ యాదవులు ప్రతి సంవత్సరము వారికి సంబంధించిన కుల యావత్తు కుల పెద్దలు, కుల నాయకులు, కుల కార్యకర్తలు, కుల ప్రజలు అందరూ కూడా మమేకమై ఒకటై ఇంత మంచి కార్యక్రమాల్లో మీరందరూ భాగస్వాములయ్యి సంగారెడ్డి ప్రజలకు ఉత్తేజపరుస్తూ, సంగారెడ్డి ప్రజలని మీలో ఒకరిగా చేస్తూ, మీరు ఆనందపడుతూ వారికి ఆనందాన్ని ఇస్తూ ఒక మంచి కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. బోలో శ్రీకృష్ణ భగవానికి, శ్రీకృష్ణ భగవానికి, శ్రీకృష్ణ భగవానికి, పరమేశ్వర భగవానికి, దుర్గా భవానీ మాతాకి, లక్ష్మీనారాయణ భగవానికి, లక్ష్మీ నరసింహస్వామి భగవానికి. మల్లన్న వాడగాని శ్రీకృష్ణ భగవాన్.